హలో ఫ్రెండ్స్, హాయ్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మనం ఒక బండి బ్రేక్ డౌన్ అయిందని చెప్పేసి ఫోన్ వచ్చింది. మనం బ్రేక్ డౌన్కి వచ్చున్నాము. వెహికల్ ప్రాబ్లం వచ్చేసి పూర్ పికప్. ఇది school bus, poor pickup issue, అంటే ఎక్సలేటరు వదిలేస్తుంది, దానికోసం వచ్చాం మనం. ఫ్రెండ్స్, నేను వీడియోస్ ఎడిట్ చేయను, ఎలా ఉన్నది అలాగే లైవ్లో పెట్టేస్తాను. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. చూడండి, మీటర్ బోర్డు ఆన్ చేసి మనం క్లస్టర్లో వచ్చేసి మెసేజ్ వచ్చి రీజనరేషన్ రిక్వైర్డ్ అని చెప్పి మెసేజ్ వచ్చింది. సూట్ లోడ్ వచ్చేసి 30% నిండిపోయింది. ఇక్కడ చూడండి, రీజనరేషన్ లైటు ఆరెంజ్ కలర్లో వచ్చేసింది. ఈ రెడ్ కలర్ లైట్ వెలుగు తారిపోతుంది కదా, అది వచ్చేసి ఎయిర్ తక్కువ ఉంది, దానికోసం వెలుగు తారిపోతుంది. ఇప్పుడు ఈ బండిలో మనం ఏం చేయాలంటే రీజనరేషన్ చేయాలా. రీజనరేషన్ అంటే మీకు తెలిసే ఉంటుంది, BS6 సైలెన్సర్లో క్లీన్ చేసే ప్రాసెస్ని రీజనరేషన్ అంటాము. అంటే వెహికల్ అదే క్లీన్ చేసుకుంటుంది, మనం ఇప్పదీయకుండా అలాగే క్లీన్ చేసుకునేదాన్ని రీజనరేషన్ పెట్టడం అంటాము. ఈ రీజనరేషన్ స్టార్ట్ చేయాలంటే ముందుగా ఏం చేయాలంటే, మామూలుగా అయితే అలాగే పెట్టేయాలా, అంటే సైలెన్సర్ దగ్గర ఏ పైపులు గీపులు ఏం తీయకుండా అలాగే పెట్టేసేయాలా. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే సూట్ లోడ్ 30% ఉంది కాబట్టి మనకు రీజనరేషన్ స్టార్ట్ అవ్వాలంటే టెంపరేచర్ పెరగాల. ఫస్ట్ టెంపరేచర్ పెరిగిన తర్వాతే రీజనరేషన్ చేయగలం మనం. ఈ టెంపరేచర్ అనేది ఇక్కడ సగం రావాలా, 90% ఉండాలా. అప్పుడే మనం రీజనరేషన్ పెట్టామంటే వెహికల్ తీసుకుంటుంది సిస్టము, లేదంటే తీసుకోదు. అప్పుడు రేస్ చేసేటప్పుడు మనం అంత టెంపరేచర్ పెంచేదానికి రేస్ చేసేటప్పటికి ఈ కొంచెం కూడా ఫుల్ అయిపోతుంది. ఫుల్ అయిపోయిందంటే ఇక్కడ రెడ్ లైట్ వచ్చేస్తుంది, మళ్ళీ ఎక్సలేటర్ పనిచేయదు. దానికోసం ముందు ఆ సైలెన్సర్ దగ్గర ఒక రెండు పైపులు, రెండు పడలేదు, ఒక పైపే తీస్తాము, అప్ స్ట్రీమ్ పైప్ ఒకటే తీస్తాము. ఆ పైప్ తీసుకొని స్టార్ట్ చేసుకుందాం. పైప్ మీకు చూపిస్తాను. ఇది బస్సు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కిందకు వంగి తీయాలంటే. ఇదేనండి యూట్స్ యూనిట్. ఇది OBD2 vehicle. అక్కడ అది వచ్చి డిపి సెన్సారు. బాగా మీకు క్లియర్గా చూపించాలంటే ఇది బస్సు కాబట్టి బాడీ అంతా ఉంది, చూపించలేకున్నాను. అదే ట్రక్ అయితే ఫ్రీగా చూపించవచ్చు. ఇది డిపి సెన్సారు, అది తీసింది కదా డిపి సెన్సారు. దానికి రెండు పైపులు వస్తాయి, అప్ స్ట్రీమ్ పైప్ ఒకటి, డౌన్ స్ట్రీమ్ పైప్ ఒకటి వస్తుంది. మనం తీసుకోవాల్సింది అప్ స్ట్రీమ్ పైప్ తీసుకోవాలా, అది రిమూవ్ చేసుకునేసి రీజనరేషన్ పెట్టామంటే స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు దీనికి తీసేదానికి అవకాశం లేదు, అలాగే రీజనరేషన్ పెట్ట చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, టెంపరేచరు తక్కువ ఉంది, టెంపరేచర్ తక్కువ ఉంది, ఇక్కడ తక్కువ ఉంది. ఆ ఫస్ట్ గీత వైట్ గీత ఉంది కదా, అక్కడికి రావాలా. అప్పుడు వచ్చేంత వరకు వెహికల్ రేస్ చేసుకుందాం. చూడండి, నేను రేస్ చేసినప్పుడు ఈ లైట్ రెడ్ కలర్లో వచ్చింది, అంటే ఇది ఫుల్ అయిపోయింది. అప్స్ట్రీమ్ పైప్ తీయలేదు కదా మనం, అందుకని ఫుల్ చూపించింది. ఇప్పుడు ఆటోమేటిక్గా దానికి టెంపరేచర్ రీచ్ అయ్యేటప్పటికి గ్రీన్ కలర్లో ఉంది, అంటే వెహికల్ అదే రీజనరేషన్ చేసుకుంటుంది ఇప్పుడు. అంటే బండి స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఇట్లా గ్రీన్ లైట్గా వెలిగితే మనం చేయాల్సిన పని ఇంజిన్ ఆఫ్ చేయకూడదు, అంతే. ఇంజిన్ ఇలా స్టార్టింగ్లో పెడితే ఆటోమేటిక్గా అది చేసుకోవాల్సిన పని అదే చేసుకుంటుంది. మన ఇంజిన్ ఆఫ్ చేసేసామంటే ఇది ఇక్కడికి ఆగిపోతుంది, ఈ ప్రాసెస్ జరగకుండా. అప్పుడు మళ్ళీ ఇక్కడ ఆరెంజ్ లైట్ వస్తుంది. ఆరెంజ్ లైట్ వచ్చిందంటే మళ్ళీ మనం చేయాలా, ఇప్పుడు చేసే దానికి మనం వచ్చాం కదా, ఇలా మనం వచ్చి చేసుకోవాల్సి వస్తుంది. సరే, మనం ముందు టెంపరేచర్ అయితే బిల్డ్ చేద్దాం. టెంపరేచర్ కొంచెం పెరిగింది, ఇంకొంచెం పెరగాల. టెంపరేచర్ వచ్చేసిందండి, ఇదో టెంపరేచర్ రీచ్ అయింది. క్లారిటీ లేదా? టెంపరేచర్ రీచ్ అయింది చూడండి, ఫస్ట్ వైట్ గీతకి రీజనరేషన్ రిక్వైర్డ్, ఎల్లో లైటు, ఈ రెండు వచ్చినప్పుడు ఇంత టెంపరేచర్ వచ్చిన దాకా వెహికల్ని రేస్ చేసుకొని తర్వాత హ్యాండ్ బ్రేక్ వేసుకోవాలి.
హ్యాండ్ బ్రేక్ ఆన్ చేసుకోవాలి. హ్యాండ్ బ్రేక్ ఆన్ చేసుకున్న తర్వాత ఇది రీజనరేషన్ స్విచ్. దీన్ని ఒక 10 సెకండ్స్ నొక్కు పట్టుకున్నారంటే రీజనరేషన్ స్టార్ట్ అవుతుంది. ఈ రీజనరేషన్ పెట్టే ముందు మనం ఏమేం చేయాలంటే హ్యాండ్ బ్రేక్ వేసుకోవాలి, ఇంజన్ రేస్ చేసుకొని టెంపరేచర్ పెంచుకోవాలి, ఇంజన్ రేస్ చేసుకొని టెంపరేచర్ పెంచుకోవాలి. నెక్స్ట్ క్లచ్ మీద కాలు పెట్టకూడదు. బ్రేక్ పెడల్ మీద కాలు పెట్టకూడదు, ఎక్సలేటర్ పెడల్ మీద కూడా కాలు పెట్టకూడదు. వేటిని కాలుతో అయితే టచ్ చేయకూడదు, కాళ్ళంతా దూరం పెట్టుకోవాలి, మనం దగ్గర పెట్టుకోకూడదు అసలు. దీంట్లో కూడా రెండు ప్రాసెస్లు ఉన్నాయి. ఒకటి బటన్తో చేయొచ్చు, రెండోది మీటర్ బోర్డులోనే చేయొచ్చు. చూడండి, నేను ఆ బటన్ నొక్కిన తర్వాత ఆరెంజ్ కలర్ లైట్ కాస్త గ్రీన్ కలర్ అయింది. ఈ గ్రీన్ కలర్ లైట్ ఆగిపోయేంత వరకు మనం వెహికల్లో ఏది టచ్ చేయకూడదు, ఇలాగే వదిలేసేయాలా. మీరు ఏది టచ్ చేసినా కూడా, అంటే అదే ఎక్సలేటరు, బ్రేకు, క్లచ్ ఈ మూడు టచ్ చేసినా, ఎలక్ట్రికల్ ఐటమ్స్ ఏదన్నా ప్రెస్ చేసినా, అంటే బ్యాటరీ కట్ ఆఫ్ స్విచ్ కానీ మిగతా ఏవైనా ప్రెస్ చేసినప్పుడు ఇది ఇంటరప్టెడ్ అవుతుంది, అంటే ఆ మధ్యలో ఆగిపోతుంది ప్రాసెస్. అలా జరగకూడదు. ఓకే, ఇప్పుడు పెట్టాం కదండి, ఇక్కడ నుంచి ఒక 30 మినిట్స్, 30 అంటే అర్ధ గంట, 30 నిమిషాలు, అర్ధ గంట దాకా ఇలాగే వెహికల్ 4 స్టెప్పుల్లో రేజ్ అయ్యి అది సైలెన్సర్ క్లీన్ చేసుకుంటుంది. ఇక్కడ ఉన్న సూట్ లోడు ఆటోమేటిక్గా అదే తగ్గుతూ వస్తుంది. మొత్తం జీరో అయిన దాకా వెయిట్ చేద్దాం. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది కాబట్టి, టైం పడుతుంది కాబట్టి ఇది ప్రాసెస్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ లైట్ అదే ఆటోమేటిక్గా ఆగిపోతుంది. ఇదంతా మీకు క్లియర్ అయిపోయిన తర్వాత చూపిస్తాను, అర్ధ గంట పడుతుంది కాబట్టి. ఓకే,
పార్కింగ్ పోయిందా?
మనం దీన్ని రన్ చేసి 10 నిమిషాలు అయిందండి. 11:55కి రన్ చేసాము, 12:06 అయింది. చూడండి, సూట్ లోడ్ ఇప్పటికి కొంచెం తగ్గింది, ఇంకా ఉంది, ఇంకా ప్రాసెస్ జరుగుతూ ఉంది. చూద్దాం ఎంత టైం తీసుకుంటుందో. ఫ్రెండ్స్, ఇప్పుడే జస్ట్ ఆగింది, లైట్ ఆగింది. చూడండి, గ్రీన్ లైట్ లేదు, ఆఫ్ అయిపోయింది. టైం వచ్చేసి 12:20, ఒక నిమిషం తక్కువ. మనం 11:55కి పెట్టాము, అంటే 25 నిమిషాలు, దగ్గర దగ్గర 25 నిమిషాలు రన్ అయింది బండి. సూట్ లోడు ఇక్కడ కొనింది ముప్పావు కొనింది, అది హాఫ్ కంటే ఒకరోజు తక్కువకి వచ్చింది. ఈ మిగతాది కూడా మనం క్లియర్ చేసేస్తాము డిఎలైట్ కనెక్ట్ చేసి. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ రీజనరేషన్ జరిగింది కాబట్టి సైలెన్సర్ అనేది పూర్తిగా క్లీన్ అయిపోయి ఉంటుంది. అందుకని మనం సూట్లోని క్లియర్ చేస్తాము, జీరో చేస్తాము. అది కూడా చూపిస్తాను. ఓకే, ఇప్పుడు లైట్ ఆఫ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఎక్సలేటర్ తొక్కొచ్చు, బ్రేకు, క్లచ్ ఇవన్నీ ప్రెస్ చేసుకోవచ్చు, ఏం కాదు. ఓకే ఓకే, ఇప్పుడు మనం డిఎలైట్ కనెక్ట్ చేస్తున్నాం. ఐచర్ డిఎలైట్ ఇట్లా ఉంటుందండి, వైఫై డిఎలైట్ ఇది. ఇది ఒకవేళ మీరు బయట కొనుక్కున్నా కూడా వెహికల్తో పని చేయాలంటే, దీంతో వెహికల్కి పని చేయాలంటే ఒక ఐడి కావాలా. ఐడి కంపెనీలో పనిచేసే వాళ్ళకి మాత్రమే ఇస్తారు, బయట పనిచేసే వాళ్ళకి షెడ్లు పెట్టుకొని ఉండే మెకానికల్కి ఉండదు. అందుకని తొందరపడి నేను చూపించానని చెప్పేసి కొనేయబాకండి. ఇది పని చేయాలంటే ఐడి కావాలా, ఐడి ఉంటేనే, జాబ్ కార్డ్ నెంబర్ ఉంటేనే మన వెహికల్లో పని చేయగలము. జాబ్ కార్డ్ నెంబరు అనేది కంపెనీలోనే క్రియేట్ చేస్తారు. ఓకే, ఇది కనెక్ట్ చేసుకుందాం. ఇదండి పోర్టు, డిఎల్సి కనెక్టర్ అంటారు దాన్ని. అట్లా చూపించిన పోర్ట్లో దాన్ని కనెక్ట్ చేసుకోవాలా. ఓకే, ఇప్పుడు యాప్ ఓపెన్ చేద్దాం. డిఎలైట్ కనెక్ట్ చేసుకున్నాం కదండి వెహికల్కి. ఇప్పుడు వచ్చేసి మన మొబైల్లో ఒక యాప్ ఉంటుంది, ఆ యాప్ డిఎలైట్ యాప్, దాన్ని ఓపెన్ చేద్దాం. ఇది డిఎలైట్ యాప్. ఇది ఓపెన్ అయిన తర్వాత ఈ బండి మోడల్కి సంబంధించినటి జాబ్ కార్డ్స్ కొన్ని అనేటివి మన మొబైల్లో సేవ్ అయి ఉంటాయి. దాన్ని ఓపెన్ చేసుకుంటే ఈ బండిలో కంప్లైంట్స్ ఏమైనా ఉంటే మనకు బయటపడతాయి.
ఆడ వద్దు అంగడి ఎవరో ఏమన్నా అందరూ నేనే నా కీర్ర భయం కార్లు నాకు.
ఓపెన్ అయింది, నాకు తెలుసు కాబట్టి ఈ బండి మోడల్ ఏదో నేను టక్కన నొక్కేస్తున్నాను. అది కనెక్ట్ అవ్వాలంటే హాట్స్పాట్ ఆన్ చేసుకో ఉండాలా.
ఈ బండికి సంబంధించిన కంప్లైంట్లు అండి ఇవి. లోపల ఇంతకుముందు కంప్లైంట్ వచ్చి వెళ్ళిపోయినట్టు ఇవి అన్నీ ఇన్యాక్టివ్లో ఉన్నాయి. ఏదైనా యాక్టివ్లో ఉంటే మనకు వెహికల్కి ప్రాబ్లము, అప్పుడు ఇక్కడ రెడ్ కలర్లో ఉంటుంది. ఇప్పుడు అన్నీ గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఏ ప్రాబ్లం లేదు ఈ వెహికల్లో. ఇవైతే క్లియర్ చేసేద్దాం. నో డిటీసీ, నో డిటీసీ అంటే వెహికల్లో ఉన్నది మొత్తం మన మెమరీ కార్డ్ ఎట్టయితే ఫార్మేట్ చేస్తాం ఆ మాదిరి కంప్లైంట్లు మాత్రమే, మిగతా అన్నీ కాదు. అవి మాత్రం క్లియర్ చేసాము. ఇప్పుడు సూట్ లోడ్ ఇక్కడ చూడండి, సూట్ లోడ్ ఉంది కదా, ఈ సూట్ లోడ్ని కంప్లీట్ జీరో చేయాలా, ఎందుకంటే రీజనరేషన్ అయిపోయింది కాబట్టి.
కొలిమి నీళ్ళు కూడా కాలిపోతుంది స్వామి.
ఇది చేసిన తర్వాత ఒక నిమిషం కీ ఆఫ్ చేయాలా.
నువ్వు వాటర్ పెద్దయినా వస్తున్నట్టు పోతున్నావు.
ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. రీజనరేషను చేయాలి. మామూలుగా వెహికల్లో అయితే ఆటోమేటిక్ రీజనరేషను సూట్ లోడ్ అనేది ఆఫ్ దాటినప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ గ్రీన్ లైట్ వెలిగి బండి రన్నింగ్లో ఉన్నప్పుడు, అంటే ఆ సైలెన్సర్కి సంబంధించి టెంపరేచర్ రీచ్ అయితేనే ఆటోమేటిక్ జరుగుతుంది. టెంపరేచర్ రీచ్ అవ్వనప్పుడు ఆటోమేటిక్ జరగదు. జరగనప్పుడు ఈ బండిలో ఎట్టయితే వచ్చిందో ఎల్లో కలరు, అదే మాదిరి ఎల్లో కలర్ వస్తుంది. ఇది ఆఫ్ కంటే ఎక్కువ దాటేస్తుంది. అప్పుడు మనం చేయాలా. ఇంకొకటి రెడ్ కలర్ కూడా వస్తుంది రీజనరేషన్ సింబల్ అనేది. ఫస్ట్లో చూపించాను కదా, రేస్ చేసినప్పుడు రెడ్ కలర్ వచ్చింది. రెడ్ కలర్ వచ్చిందంటే ఆ పైపులు ఓపెన్ చేసి సైలెన్సర్ దగ్గర డీపీ పైపులు ఓపెన్ చేసి చేసుకోవాలా. మామూలుగా ఆరెంజ్ కలర్ వచ్చినప్పుడు ఏమేం చేయాలంటే వెహికల్ ఒక మంచి ప్లేస్లో ఆపుకోవాలా. అంటే కింద ఫైర్ అయ్యేదానికి ఛాన్స్ లేకుండా చెట్టు ఆకులు, ఎండు ఆకులు, ఆయిల్ పార్ట్స్, గుడ్డలు అంటే క్లాత్, ఇలాంటి మండే వస్తువులు లేని ప్లేస్లో బండి ఆపుకొని ఈ రీజనరేషన్ అనేది చేయాలా. కింద టైర్లకి చెక్కలు పెట్టుకోవాలా, చెక్కలు కానీ రాళ్ళు కానీ కట్టుకోవాలా. ఎందుకంటే బండి ఫుల్ రేజింగ్లో ఉంటుంది. హ్యాండ్ బ్రేక్ అప్లై చేస్తుంటాము. ఒకవేళ హ్యాండ్ బ్రేక్ పనిచేయలేదంటే మీకు టక్కన గేర్లు పడ్డా కూడా బండి వెళ్ళిపోయేదానికి అవకాశం ఉంది. ఇట్లాంటివి జరగకుండా టైర్లకి రాళ్ళు కట్టుకొని, చెక్కలు కట్టుకొని, స్టాపర్స్ పెట్టుకొని, నెక్స్ట్ మంచి ప్లేస్లో పెట్టుకొని, సైలెన్సర్ దగ్గర మండే వస్తువులు ఏం లేకుండా చూసుకొని వెహికల్ని ఒక 5 మినిట్స్ బాగా రేస్ చేసామంటే ఈ టెంపరేచర్ పెరుగుతుంది. టెంపరేచర్ పెరిగిన తర్వాత మీటర్ బోర్డులో కూడా పెట్టచ్చు, ఈ స్విచ్లో కూడా రీజనరేషన్ పెట్టచ్చు. మీకు ఈ స్విచ్లో పెట్టేది నేను చూపించాను. మీటర్ బోర్డులో ఎలా పెట్టాలంటే మెనూలోకి వెళ్ళిన తర్వాత లాస్ట్ వన్ 8వ నంబర్ మాన్యువల్ రీజనరేషన్. ఇప్పుడు దాకా మనం చేసింది హ్యాండ్ బ్రేక్ ఆన్ చేసి చేసాం కదా, దాన్ని పార్క్డ్ రీజనరేషన్ అంటారు. ఇది మాన్యువల్ రీజనరేషన్ అంటే మనం చేసేది. దీన్ని ఏం చేయాలంటే ఓపెన్ చేయండి. దీన్ని ఓపెన్ చేసామంటే అదిగో దీంట్లో రెండు ఉన్నాయి చూడండి. పార్క్డ్ రీజనరేషను, ఇన్హిబిట్ స్విచ్ ద్వారా చేసే రీజనరేషను. ఇది పార్క్డ్ రీజనరేషన్ అంటే ఇప్పుడు మనం చేసాం. దాని మీద కొంచెంసేపు క్లిక్ చేసి పట్టుకున్నారంటే ఇంటూ మార్క్ వచ్చింది కదా. ఇంటూ మార్క్ వచ్చినప్పుడు బండి స్టార్టింగ్లో కానీ ఉంటే రీజనరేషన్ స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు బండి స్టార్టింగ్లో లేదు కాబట్టి తీసుకోలేదు. ఈ ఇన్హిబిట్ స్విచ్ అనేది ఏంటంటే ఎక్కడన్నా పెట్రోల్ బంకుల్లో పెట్రోల్ కొట్టించాలన్న టైంలో రీజనరేషన్ కానీ ఆటోమేటిక్ స్టార్ట్ అయితే దాన్ని మనం ఆఫ్ చేసుకోవడానికి ఈ బటన్ని ఇప్పుడు వచ్చే వెహికల్స్లో రెండు బటన్స్ ఇస్తున్నాడు, ఈ రెండు స్విచ్లు ఇస్తున్నాడు. ఒకటి ఆఫ్ చేసి పెట్టుకోవడానికి, ఒకటి ఆన్ చేసేదానికి. దాని ద్వారా చేయొచ్చు. ఈ స్విచ్ పనిచేయనప్పుడు దీన్ని ఇక్కడ నొక్కినామంటే స్విచ్ ద్వారా కూడా పనిచేసి రీజనరేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్పాను. మీకు తెలిసింది ఏదన్నా కానీ ఉంటే నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Okay friends, bye.